Vinayaka Chavithi శుభాకాంక్షలండి. ముందుగా మనము వినాయకుడి ప్రార్థన చేసుకుందాము. గణానాం త్వాం గణపతిగుం హవామహే కవిం కవీనాముపమస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పత ఆనశృణ్వో నూతిభిః సీద సాధనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి గణేశాయ నమః. సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వినాయక వ్రతకథ మొదలెడదామైతే మరి పూర్వము చంద్రవంశానికి చెందిన ధర్మరాజు జ్ఞాతుల వలన సిరి సంపదల్ని పోగొట్టుకున్నాడు. భార్యతోనూ తమ్ముళ్లతోనూ వనవాసం చేస్తూ ఒకనాడు నైమికా శైల్యానికి చేరుకున్నాడు. అయితే అక్కడ శౌనకాది ఋషులను అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సూత మహాముని చూసి దర్శించి నమస్కరించి, అయ్యా, నేను రాజ్యాధికారాన్ని సమస్త వస్తు వాహనాలను పోగొట్టుకున్నాను. నా కష్టాలన్నీ తీరి పూర్వ వైభవం పొందేలాగా ఏదైనా సులభమైన వ్రతాన్ని చెప్పవలసిందిగా అని ప్రార్థించాడు. అంతకు సూ సూతుడు ధర్మరాజుకు వినాయక వ్రతకల్పం చేస్తే కష్టాలు తొలగిపోయి సమస్త సౌఖ్యాలు కలుగుతాయి అని ఇలా చెప్పాడు. ఒకసారి కుమారస్వామి పరమశివుని దర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వలన వంశాభివృద్ధి పొంది సమస్త కోరికలు తీరి సకల శుభాలను విజయాలను వైభవాలను పొందుతారో అటువంటి వ్రతాన్ని చెప్పవలసిందని కోరాడు. అందుకు శివుడు, నాయనా, సర్వసంపత్కరము ఉత్తమము ఆయుష్య మార్గ సిద్ధిప్రదము అయిన వినాయక వ్రతం ఒకటి ఉన్నది. దానిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ఉదయమే లేచి స్నానం చేసి నిత్యకృత్యములు తీర్చుకుని చక్కగా స్నానాలు చేసి అన్నీ ఆచరించాలి. ఆ ఉదయమే మన శక్తి మేరకు ఒక వెం గణేష ప్రతిమని బంగారంతో కానీ వెండితో కానీ మట్టితో కానీ చేయించి తన ఇంటిలో ఉత్తర దిక్కులో బియ్యం పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మాన్ని ఏర్పరచాలి. అందులో గణేష ప్రతిమను ప్రతిష్ఠించాలి. అనంతరము గంధాక్షతలు పుష్పాల పత్రాలతో పూజించి ధూప దీప నైవేద్యాలని వెయ్యాలి. వెలగ, నేరేడు, చెరకు మొదలైన ఫలాల్ని రకమునకు ఇరవై ఒకటి చొప్పున నివేదించాలి. నృత్య గీత వాద్య పురాణ పఠనాలతో పూజించి ముగించి యథాశక్తి తో పూజ చేయించిన బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. బంధుజనంతో కలిసి అందరూ కూడా భోజనం చేయాలి. మరునాడు ఉదయమే స్నాన సంధ్యలు పూర్తి చేసుకుని గణపతికి పునఃపూజ చేయాలి. బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలతో తృప్తి చేయాలి. ఈ విధంగా ఎవరైతే వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి గణపతి ప్రసాదం వల్ల సకల కార్యాలు సిద్ధిస్తాయి అని అన్ని వ్రతముల్లోకి ఉత్తమమైన ఈ వ్రతము త్రిలోక ప్రసిద్ధమైన దేవముని గంధర్వాదులందరి చేత చేయించబడింది అని పరమశివుడు కుమారస్వామికి చెప్పాడు. కనుక ధర్మరాజా, నువ్వు కూడా ఈ వ్రతాన్ని చేసినట్లయితే నీవు శత్రువులను జయించి శత్రువులను జయించి సమస్త సుఖాలను పొందుతావు. గతంలో విదర్భ యువరాణి సుమన్ దమయంతి ఈ వ్రతం చేసి నలమహారాజు వివాహం చేసుకుంది. శ్రీకృష్ణునంతటి వాడు ఈ వ్రతం చేయడం వల్లే శమంతకమణితో పాటుగా జాంబవతిని, సత్యవ సత్యభామను ఇద్దరును కన్యామణులను పొందగలిగింది. ఈ కథ చెబుతాను విను. పూర్వకాలంన గజముఖుడైన గజాసురుడనే రాక్షసుడు ఒకడు శివుని గూర్చి తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అంత గజాసురుడు పరమేశ్వరుని నమస్కరించి స్తుతించి, స్వామి, నీవు నా నా దరియందే నివసించాలి అని కోరాడు. దానితో భక్త సులభుడగు శివుడు అతన్ని కుక్షి అందుకు ఉండిపోయాడు, కడుపులో ఉండిపోయాడు అన్నమాట. జగన్మాత పార్వతి భర్తని వెతుకుతూ ఆయన గజాసురుడు కడుపులో ఉన్నాడని తెలుసుకుంది. ఆయనను ద దక్కించుకునే ఉపాయం కోసము విష్ణువుని ప్రార్థించింది. అంత శ్రీహరి బ్రహ్మాది దేవతలో పిలిపించి చర్చించాడు. గజాసురుడు సంహారం నాకు గంగిరెద్దు మేళమే తగినదని నిర్ణయించారు. నందీశ్వరుని గంగిరెద్దుగా అలంకరించారు. బ్రహ్మాది దేవతందరూ తలకొక వాయిద్యమును ధరించజేశారు. మహావిష్ణువు తానును చిరుగంటలు సన్నాయిలు ధరించాడు. గజాసుర పురానికి వెళ్ళి జగన్మోహనముగా గంగిరెద్దులను ఆడించుచుండగా గజాసురుడికి విని వారిని పిలిపించి తన భవనం ఎదురుగా గంగిరెద్దును ఆడించమన్నాడు. బ్రహ్మాది దేవతలు రససమ్యంగా వాద్యాలను వాయిస్తుండగా జగన్నాటక సూత్రధారియగు శ్రీహరి చిత్ర విచిత్రంగా గంగిరెద్దును ఆడించాడు. గజాసురుడు పరమానంద భరితుడై ఏమి కావాలో కోరుకోండి, ఇస్తాను అన్నాడు. అంతటా శ్రీహరి గజాసురుని సమీపించి, ఇది శివుని వాహనము అగు నంది, శివుని కనుగొనడానికి వచ్చింది, శివుణ్ణి అప్పగించు అని కోరాడు. ఆ మాటలకు గజాసురుడు నివ్వెరపోయాడు. వచ్చినవాడు రాక్షసాంతకుడు శ్రీహరి అని తెలుసుకున్నాడు. తనకు మరణము నిత్యమో నిశ్చయమో అని అనుకున్నాడు. తన గర్భంలో ఉన్న పరమేశ్వరుని ఉద్దేశించి, స్వామి, నా శిరస్సు త్రిలోక పూజారిగా చేసి నా చర్మము నీవు ధరించు అని ప్రార్థించాడు. తన గర్భంలో ఉన్న శివుడిని తీసుకోవచ్చునని విష్ణుమూర్తికి అంగీకారం తెలియజేశాడు.
అంత శ్రీహరి నందిని ప్రేరేపించగా నంది తన కొమ్ములతో గజాసురుని చీల్చి సంహరించాడు. మహేశ్వరుడు గజాసుర గర్భము నుండి బయటకు వచ్చాడు. విష్ణుమూర్తిని స్తుతించాడు. దుష్టాత్మలను అటువంటి వరములను ఇవ్వరాదు, ఇచ్చినచో పాపములు పామునకు పాలు పోసినట్లు అవుతుందని సూచించారు. బ్రహ్మాది దేవతలను వీడ్కోలు చెప్పి శ్రీహరి వైకుంఠాన్ని వెళ్ళగా శివుడు నందికెక్కి కైలాసానికి వెళ్ళిపోయాడు. వినాయకుడు ఎలా ఉద్భవించాడో మరొక చిన్న కథ. కైలాసంలో పార్వతి భర్త రాకను గురించి విని సంతోషించి స్వాగతం చెప్పడానికి స్నానం గల స్నానం చేయడానికి తనకు ఉంచిన నలుగు పిండితో పరధ్యానంగా ఒక ప్రతిమను తయారు చేసింది. అది చూడముచ్చటైన బాలుడిగా కనిపించింది. దానికి ప్రాణం పోయాలనిపించి తన తండ్రి అయిన బ్రహ్మదేవునికి ఆ మంత్రంతో ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ చేయించింది. ఆ దివ్య సుందరిని వాకిట్లో ఉంచి ఎవరినీ లోపలికి రానివద్దని చెప్పి లోపలికి వెళ్ళింది. శివుడు తిరిగి వచ్చాడు. వాకిట్లో ఉన్న బాలుడు పరమశివుడిని అభ్యంతర మందిరంలో పోనివ్వకుండా అడ్డుకున్నాడు. ఇక తన ఇంట్లో తన్నే రావద్దన్న శివుడు కోపంతో రగిలిపోయాడు. రౌద్రంతో ఆ బాబు ఆ బాలుని శిరచ్ఛేదన చేసి లోపలికి వెళ్ళాడు. జరిగిన దాన్ని విని పార్వతి విలపించింది. శివుడు కూడా బాధపడ్డాడు. వెంటనే తన దగ్గరున్న గజాసురుని శిర శిరమును ఆ బాలునకు మొండమునకు అతికించి ఆ శిరమునకు శాశ్వతత్వము త్రిలోక పూజితము కలిగించాడు. పరమేశ్వరుని ఆధిపత్యము. ఒకనాడు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒక అధిపతి నిమ్మని కోరారు. గజాసురుడు తాను జ్యేష్ఠుడు కనుక ఆధిపత్యం తనకు ఇవ్వమని కోరాడు. గజాసురుడు మరుగుజ్జువాడు, అనర్హుడు, అసమర్థుడు కాబట్టి ఆధిపత్యం తనకే ఇవ్వాలని కుమారస్వామి తండ్రిని అడిగాడు. అందుకు శివుడు తన కుమారులనిద్దరిని ఉద్దేశించి, మీ ఇరువురిలో ఎవరైతే ముల్లోకాలకు పవిత్ర నదుల్లో స్నానం చేసి ముందుగా నా దగ్గరికి ఎవరు వస్తారో వాళ్ళకి ఆ ఆతిథ్యము ఆధిపత్యము లభిస్తుందని చెప్పాడు. అంత కుమారస్వామి చురుకుగా సులువుగా సాగి వెళ్ళిపోయాడు. గజాసురుడు అచేతనుడయ్యాడు. మందగమనుడమైన తాను ముల్లోకాలకు నదులన్నింటిలోనూ వేగంగా స్నానం చేసి రావడం సాధ్యం కాదని తరుణోపాయం చెప్పమని తండ్రిని వేడుకున్నాడు. వినాయకుడుకి బుద్ధి సూక్ష్మత మరసిపోయిన శివుడు ఫలాదాయకమగు నారాయణ మంత్రమును అనుగ్రహించాడు.
నారములు అనగా జలములు, జలములన్నింటిలోని నారాయణుని ఆధీనములు అనగా నారాయణ మంత్రమును ఆధీనంలో ఉంటాయి. వినాయకుడు ఆ మంత్రాన్ని చదువుతూ తండ్రుల చుట్టూ ప్రదక్షిణం చేయడం ప్రారంభించాడు. ఆ మంత్ర ప్రభావం చేత ప్రతి తీర్థస్థానమునందును కుమారస్వామి కంటే ముందే వినాయకుడు ప్రత్యక్షం కావడం ప్రారంభించాడు. ఇలా మూడు కోట్ల యాభై లక్షల నదులలో వినాయకుడే ముందుగా స్నానం ఆచరించడం చూసి కుమారస్వామి ఆశ్చర్యపోయాడు. కైలాసానికి వెళ్ళాడు. తండ్రి సమీపంలో ఉన్న గజాసురుని చూసి నమస్కరించి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఆధిపత్యాన్ని అడిగాను, క్షమించండి, ఈ ఆధిపత్యం అన్నగారికే ఇమ్మని ప్రార్థించాడనమాట. తర్వాత చంద్రుని పరిహాసం. అంత పరమేశ్వరుడు భాద్రశుద్ధ చవితి నాడు గజాసురునికి విఘ్నేశాధిపత్యం ఇచ్చాడు. ఆనాడు సర్వశ్రేష్ఠులు విఘ్నేశ్వరునికి తమ శక్తి కొలది కుడుములు, ఉపమానంలో మొదలవన్న పిండి పంటలు చేసి టెంకాయ, తేనె, అరటిపళ్ళు, పానకము, వడపప్పు మొదలైన సమర్పించి పూజించగా విఘ్నేశ్వరుడు సంతుష్టుడై కుడుములు మున్న కొన్ని భక్షించి, కొన్ని వాహనములకిచ్చి, కొన్ని చేత ధరించి మందగమనంగా సూర్యాస్తమం వేళకి కైలాసానికి వెళ్ళి తల్లిదండ్రులకు ప్రణామం చేయబోయాడు. ఉదర ఉదరము భూమి కానని చే అందువల్ల చేతులు భూమి కానక ఇబ్బంది పడుతుండగా శివుని శరీరమందున్న చంద్రుడు వినాయకుడి అవస్థను చూసి వికటంగా నవ్వాడు. అంత రాజదృష్టి సోకిన రాయి కూడా నుగ్గవుతాయి అనే సామెత నిజమగునట్లు విఘ్న విఘ్నదేవుని గర్భమున పగిలి అందులో ఉన్న కుడుములన్నీ ఆ ప్రదేశంలో పడ్డాయి. అతడు మృతి చెందాడు. అంత పార్వతీ శోకిస్తూ చంద్రుని చూసి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించాడు, కాబట్టి నిన్ను చూసిన వాడు పాపాత్ముడై నీలాపనిందలు పొందుగాక అని శపించిందన్నమాట. ఋషిపత్నులకు నీలాపనిందలు. ఆ సమయంలో సప్త మహర్షులు యజ్ఞం చేస్తూ తన భార్యలతో అగ్ని ప్రదక్షిణ చేస్తున్నారు. అగ్నిదేవుడు ఋషిపత్నులను మోహించి శాపభయంతో ఆసీనుడై క్షీణించడం ప్రారంభించాడు. అగ్నిదేవుని భార్య అయిన స్వాహాదేవి అది గ్రహించి అరుంధతి రూపం దక్క మిగిలిన ఋషిపత్నుల రూపము ధరించి పతికి ప్రియం చేసుకునేందుకు ప్రయత్నించింది. అగ్నిదేవునితో ఉన్నవారు తమ భార్యలేనని శంకించి ఋషులు తమ భార్యలను విడనాడారు. పార్వతీ శాపానంతరము ఋషిపత్నులు చంద్రుని చూచుటకు వీరికి ఈ నీలాపనింద కలిగింది. దేవతలు, మునులు, ఋషిపత్నులు వచ్చిన ఆపదను పరమేశ్వరునికి తెలుపగా అతడు సర్వజ్ఞుడగుడిచే అగ్నిహోత్రుని భార్యే ఋషిపత్నుల రూపం ధరించిందని చెప్పి ఋషిపత్నులు సమాధానపరిచాడు. అంతా బ్రహ్మ కైలాసంలోకి వచ్చి మహేశ్వరుని సేవించి మృత్యుంజయుడై పడి ఉన్న విఘ్నేశ్వరుని బ్రతికించాడు. పార్వతీ పరమేశ్వరులు సంతోషించారు. అంత దేవాదులు ఓ పార్వతీమాత, నీ శాపం వల్ల ముల్లోకాలకు కీడు వాటిల్లి ఉంది కాబట్టి శాపాన్ని ఉపసంహరించుకోవాలని ప్రార్థించారు. తనయుడు మరలా బ్రతకడంతో పార్వతి ఇలా సంతో చాలా సంతోషించింది. కుమారుని చేరదీసి ముద్దాడింది. ఏ రోజున విఘ్నేశ్వరుని దూ చూచి చంద్రుడు నవ్వాడో ఆ రోజున చంద్రుని చూడరాదు అని శాపాన్ని సడలించింది. అంత బ్రహ్మాదులు భాద్రపద శుక్ల చవితి నాడు మాత్రము చంద్రుని చూడకుండా జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉండిరి. ఇలా కొంతకాలం వరకు గడిచిందన్నమాట. అంతకోపాఖ్యానం. ద్వాపరయుగమున నారదుడు ద్వారకావాసియగు శ్రీకృష్ణుని దర్శించి స్తుతించాడు. మాటల సందర్భంగా, స్వామి, సాయంకాలం అయింది. నేడు వినాయక చవితి కాబట్టి పార్వతీదేవి శాపం కారణంగా చంద్రుని చూడకూడదు, ఇక సెలవు అని పూర్వవృత్తాంతమంతయు శ్రీకృష్ణునికి చెప్పి నారదుడు సర్వ సర్వలోకాలకి వెళ్ళాడు. అంతటా శ్రీకృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రుణ్ణి ఎవరూ చూడరాదని పట్టణంలో చాటించారు. క్షీర ప్రియ ప్రియుడగు శ్రీకృష్ణుడు నాటి రాత్రి తాను ఆకాశం వంక చూడక గోష్ఠమునకు పోయి పాలు పితుకుతూ పాలలో చంద్రుని ప్రతిబింబాన్ని చూశారు. ఆహా, ఇక నాకెట్టే అపనింద రాబోతుందో అని అనుకున్నాడు. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యవరంచే శమంతకమణిని సంపాదించి ద్వారకాపట్టణంనకు శ్రీకృష్ణ దర్శనార్థమే వెళ్ళాడు. శ్రీకృష్ణుడు మర్యాదపూర్వకంగా చేసి ఆ మణిని మన రాజుకిమ్మని అడిగాడు. రో రోజుకు ఎనిమిది బారువుల బంగారాన్ని ఇచ్చేదాన్ని ఏ ఆప్తునికైనా ఎవ్వరూ ఇవ్వరని సత్రాజిత్తు తిరస్కరించాడు. అంత ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ శమంతకమణిని కంఠమును ధరించి వేలాడడానికి అడవికి వెళ్ళాడు. వేల ఒక సింహము ఆ మణిని చూసి మాంసం ఖండానికి భ్రమించి అతన్ని చంపి ఆ మణిని తీసుకుపోతూ ఉండగా ఓ భల్లూకము ఆ సింహాన్ని చంపి మణిని తన కుమార్తెకు జాంబవంతి ఆట వస్తువుగా ఇచ్చింది. మర్నాడు సత్రాజిత్తు తమ్ముని మృతి ఎలా జరిగిందో తెలియలేదు. మణి ఇవ్వలేదని శ్రీకృష్ణుడే నా తమ్ముని చంపాడా, రత్నం అపహరించాడా అని పట్టణంలో చాటించాడు. అది శ్రీకృష్ణుడు విని చవితినాడు పాలలో చంద్రబింబం చూసిన దోషమని అనుకున్నాడు. దానిని బాపుగోటకే బంధు సమేతుడై అరణ్యానికి పోయి వెతకగా ఒకచోట ప్రసేరణ కళేబరము, సింహము కాల్జాడ్లు, తర్వాత ఎలుగుబంటి అడుగులు కనిపించాయి. ఆ దారిని పోతుండగా ఒక పర్వత గృహ ద్వారమును చూసి పరిహారంలో పరివారంను అక్కడ విడిచిపెట్టి శ్రీకృష్ణుడు గృహలోకి వెళ్ళాడు. అచ్చట ఒక బాలిక ఉయ్యాల్లో కట్టిన మణిని శ్రీకృష్ణుడు చూశాడు. దాన్ని తీసుకుని వెనక్కి వస్తుండగా బాలిక ఏడవడం ప్రారంభించింది. అంత జాంబవంతుడు ఆవేశంగా వచ్చి శ్రీకృష్ణునిపై పడి అరచుచూ గోళ్లతో గీకుతూ కోరలతో కొరుకుతూ ఘోరంగా యుద్ధం చేశాడు.
శ్రీకృష్ణుడు వాణ్ణి పడదోసి వృక్షంలో రాళ్లతోనూ తుదకు ముష్టిఘాతకాలతోనూ రాత్రింబవళ్ళు తెలియకుండా ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం చేశారు. క్రమంగా జాంబవంతుని బలం క్షీణించింది. తననే ఓడిస్తున్న వ్యక్తి రావణాహతకుడగు శ్రీరాముడే అని తెలుసుకున్నాడు. అంజలి ఘటిస్తూ, దేవాదిదేవా, ఆర్తజన పోషక, భక్తజన రక్షక, నిన్ను శ్రీరామచంద్రునిగా తెలుసుకో తెలుసుకోలేకపోతిని. ఆ కాలంలో నా ఎందుల వాత్సల్యంతే వరం కోరుకోమనగా నా బుద్ధిమాంద్యమున మీతో ద్వంద్వయుద్ధం చేయవలనని కోరుకున్నాను. భవిష్యత్తులో నీ కోరిక నెరవేరుతుందని సెలవిచ్చారు. అది మొదలు మీ నామస్మరణ చేయుచు అనేక యుగముల గడిపాను. ఇప్పుడు తాము నా నివాసమునికి దయచేసి నా కోరిక నెరవేర్చారా? నాకు ఇక జీవితేచ్ఛ ఏమీ లేదు. నా అపరాధం క్షమించి కాపాడండి. నాకున్న వేరే మీకన్నా నాకు వేరే దిక్కే లేదు అంటూ భీతిచే పరిపరి విధములుగా ప్రార్థించి శ్రీకృష్ణుడు దయాళుడై జాంబవంతుని శరీరం అంతా కూడా తన హస్తంతో నిమిరి భయం పోగొట్టి ఇలా అన్నాడు. శమంతకమణిని అపహరించినట్లే నాపై ఆరోపణ వచ్చింది. అపనింద బావుతి పోగొట్టుకోవడానికి ఇలా వచ్చాను కాబట్టి మణిని ఇవ్వమని కోరాడు. జాంబవంతుడు శ్రీకృష్ణుని మణి సహితంగా తన కూతురిని కూడా జాంబవంతుని కానుకగా ఇచ్చాడు. అంతా తన ఆలస్యమును పరితపిస్తూ బంధుమిత్రుల సైన్యమునందు ఆనందం కలిగించి కన్యారత్నంతో కన్యారత్నంతో మణితోనూ శ్రీకృష్ణుడు పురం చేరుకున్నాడు. సత్రాజిత్తుని రప్పించి పిన్న పెద్దలను ఒక చోట చేర్చి యావత్ వృత్తాంతమంతా చెప్పారు. శమంతకమణి సత్రాజిత్తుకు తిరిగి ఇచ్చేశాడు. దాంతో సత్రాజిత్తు అయ్యో లేనిపోని నింద మోపి దోషాన్ని పాల్కొడ్డ పాల్పడితినా అని విచారించి మణి సహిత తన తన కూతురకు సత్యభామని భార్యగా సం సమర్పించి తప్పు క్షమించమని వేడుకున్నాడు. శ్రీకృష్ణుడు సత్యభామని తీసుకుని మణి వల వలదని తిరిగి ఇచ్చాడు. శ్రీకృష్ణుడు శుభ ఒక శుభముహూర్తాన జాంబవతిని సత్యభామలను పరిణయమాడాడు. అంత దేవాదులు మునులు స్తుతించి మీరు సమర్థులు కనుక నీలాపనింద పాపకొంటివి మాకేమి గతి అని ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుడై భాద్రపద శుద్ధ చతుర్దశి ప్రమాదవశాన్న చంద్రదర్శనం అయ్యను. ఆనాడు గణపతిని యథావిధిగా పూజించి శమంతకమణి కథని విని అక్షంతల శిరసనందుంచిన వారు నీలాపనిందలో పొందకుందురు కాక అని చెప్పాడు. అంతా దేవాదులు సంతోషించి తాము ఎన్నక తాము వెళ్ళి ప్రతి సంవత్సరము భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు చతు దేవతలు, మహర్షులు, మానవులు తమ శక్తి కొలది గణపతిని పూజించి అభీష్టం పొంది సంతోషంతో ఉన్నారు. ఇది వినాయక చవితి చవితి కథ సంపూర్ణం.